అందరికీ మరణాత. దేవుని చిత్తమును బట్టి మరి యొక్క నూతన దినమందు సిలువను ధ్యానించుటకు దేవుడు మనకిచ్చినటువంటి అవకాశమును బట్టి ప్రభువును స్తుతించుచు ఉన్నాను. ఆ దేవదేవునికే మహిమ, ఘనత, కీర్తి, ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. ఆమెన్. వచ్చిన మీ అందరికీ సిలువ కాంతి, సిలువ శక్తి, సిలువ తేజస్సు, సిలువ ప్రకాశత కలుగునుగాక. ఆమెన్. నిన్నటి దినమందు సిలువ మూర్తి రూపములు మానవ రూపమును ధరించినారు, రూపాంతర పరచబడినారు, శ్రమల రూపములోనికి వారు వచ్చినారు. తర్వాత మరణము లేని ఆయన మరణమును ధరించుకున్నారు, పునరుత్థానుడైనారు, ఆరోహణుడైనారు, పెండ్లి కుమారుడుగా తిరిగి రాబోచు ఉన్నారు. అలాగే దేవుని సంఘం కూడా నిజమైన మానవ స్వభావాన్ని ధరించుకొని రూపాంతర రూపంలోనికి ప్రవేశించి దేవుని సేవ కొరకు, సంఘం కొరకు శ్రమలు పడుతూ, మరణమగునంతగా ప్రయాసపడుతూ, మరి పాపముల చేత అపరాధముల చేత చచ్చినవాడు తిరిగి పునరుత్థానుడై లేచి ప్రభు వచ్చినప్పుడు తిరిగి ఆయనతో ఎగిరి మేఘమెక్కగలిగిన భాగ్యం కలిగి ఉండాలని, పెండ్లి కుమారుడుగా వచ్చుచున్న ప్రభుని ఎదుర్కొనడానికి పెండ్లి కుమార్తె రూపంలోనికి ప్రవేశించాలని నేడు దినమందు కొన్ని మాటలు మనము ధ్యానం చేశాం. అదే సంగతిని మరికొంచెం ఈరోజు ధ్యానం చేయడానికి నేను ఆశపడుతూ ఉన్నాను. మనమందరము సిలువ వెలుగులోనికి రూపాంతరీకరణము పొందవలసిన వారమై ఉన్నాం. సిలువ వెలుగులోనికి రూపాంతరము అనే అంశమును గూర్చి ఈ దినమందు క్లుప్తముగా ధ్యానం చేయడానికి నేను ఇష్టపడుతూ, అందుకొరకు వాక్య భాగాన్ని మనం చదువుకుందాం. కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక 3వ అధ్యాయము 12వ వచనము నుండి కొన్ని వచనములు నేను చదువుతున్నాను, చూడండి. తగ్గిపోవుచున్న మహిమ యొక్క అంతమును ఇశ్రాయేలీయులు తేరి చూడకుండునట్లు మోషే తన ముఖము మీద ముసుగు వేసికొనెను. మేమట్లు చేయక ఇట్టి నిరీక్షణ గలవారమై బహుధైర్యముగా మాటలాడుచున్నాము. మరియు వారి మనస్సులు కఠినములాయను గనుక నేటి వరకును పాత నిబంధన చదువబడినప్పుడు అది క్రీస్తునందు కొట్టివేయబడినని వారికి తేటపరచబడక ఆ ముసుకే నిలిచి ఉన్నది. నేటి వరకును మోషే గ్రంథము వారు చదువునప్పుడెల్లా ముసుగు వారి హృదయముల మీద ఉన్నది కానీ వారి హృదయము ప్రభువు వైపునకు ఎప్పుడు తిరుగునో అప్పుడు ముసుగు తీసివేయబడును.
ప్రభువే ఆత్మ. ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వాతంత్ర్యము ఉండును. మనమందరము ముసుగు లేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింపచేయుచు మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభువుకు ఆత్మ చేత ఆ పోలికగానే మార్చబడుచున్నాము. ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళరా, చూడండి 18వ వచనం ఒక మాట, మనమందరము ముసుగు లేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింపచేయుచు మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభువగు ఆత్మ చేత ఆ పోలికగానే మార్చబడుచున్నాము. భక్తుని యొక్క గురి, భక్తుని యొక్క లక్ష్యము, విశ్వాసి యొక్క గురి, విశ్వాసి యొక్క లక్ష్యము ఏమిటి అంటే, మనము క్రీస్తు ప్రభువునకు, క్రీస్తు ప్రభువారి రూపమునకు సమానమైనటువంటి రూపముగా మార్చబడవలసిన వారమై ఉన్నాము. అందుకే రోమాపత్రిక 8 అధ్యాయం 29వ వచనంలో, ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరిని ముందు ఎరిగెనో వారు తన కుమారునితో సారూప్యము గలవారవుటకు వారిని ముందుగా నిర్ణయించెను. దేవుడు ఎవరిని ముందు ఎరిగెనో వారు తన కుమారునితో సారూప్యము గలవారగుటకు ముందు నిర్ణయించెను. దేవునికి స్తుతి కలుగునుగాక. ఇక్కడ నాలుగు విషయాలు మనకు కనబడుతూ ఉన్నాయి. మనమందరము ముసుగు లేని ముఖముతో, 2 ప్రభు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింపచేయచ్చు, 3 మహిమ నుండి అధిక మహిమ పొందుచు, 4 ఆత్మచేత, ప్రభువు దేవుని ఆత్మచేత ఆ పోలికగా, అనగా దేవుని పోలికగా, అనగా దేవుని కుమారుని పోలికగా మార్చబడుచున్నాము. దేవునికి స్తుతి కలుగును గాక. ఆమెన్. కొరింథీ పత్రికలో 3వ అధ్యాయం 12వ వచనంలో మోషే గారు పొందుకున్న మహిమను పౌలు గారు జ్ఞాపకము చేయుచు ఉన్నారు. తగ్గిపోవచ్చున్న మహిమ యొక్క అంతమును ఇశ్రాయేలీయులు తేరి చూడకుండున్నట్లు మోషే తన ముఖము మీద ముసుగు వేసికొనెను. మోషే తన ముఖము మీద ముసుగు వేసికొనెను. మోషే మహిమను పౌలు గారు జ్ఞాపకము చేయుచున్నారు. నిర్గమకాండం 34వ అధ్యాయం 33 వచనం మనం చూస్తే, మోషే వారితో ఈ మాటలు చెప్పుట చాలించి తన ముఖము మీద ముసుగు వేసికొనెను. ముఖము మీద ముసుగు వేసికొనెను. 34, అయినను మోషే యెహోవాతో మాటలాడుటకు ఆయన సన్నిధి ప్రవేశించినది మొదలుకొని అతడు వెలుపలకు వచ్చు వరకు ఆ ముసుగు తీసివేసెను. దేవునితో మాట్లాడుతున్నంతసేపు ముసుగును తీసివేసెను. జనులతో మాట్లాడుతూ ఉన్నప్పుడు ముసుగును వేసికొనెను. ప్రియమైనటువంటి వాళ్ళరా, గమనించాలని నేను మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఏమిటి ముసుగు? ఏమిటి ముసుగు? ప్రియమైన వాళ్ళరా గమనించండి. నేటి వరకు 14వ వచనంలో నేటి వరకు ఆ ముసుకే నిలిచి ఉన్నది. 15వ వచనం, నేటి వరకు మోషే గ్రంథం వారు చదువునప్పుడల్లా ముసుగు వారి హృదయముల మీద ఉన్నది. వారి హృదయం ప్రభు వైపునకు ఎప్పుడు తిరుగునో అప్పుడు ముసుగు తీసివేయబడును. ముసుగు తీసివేయబడును. యూదులు లేక ఇశ్రాయేలీయుల మీద ఉన్న ఈ ముసుగు ఏమిటి? ప్రియమైనటువంటి వాళ్ళరా గమనించండి. యూదులు ప్రతి విశ్రాంతి దినమున ధర్మశాస్త్రమును వినడానికి కూడుకున్నప్పుడు దానిని గ్రహించకుండా వారి యొక్క ముఖము మీద ముసుగును ధరించుచున్నారు. అంటే అర్థమేమిటి? తమ ఇష్టమే నెరవేరాలనే ముసుగు వారు వేసుకున్నారు. దేవుని చిత్తం నెరవేర్చబడాలని, దేవుని ఇష్టం నెరవేర్చబడాలని, దేవుని కార్యములే నెరవేర్చబడవలననే ఉద్దేశము వారికి లేదు. కానీ తమ ఇష్టము నెరవేరవలననే ముసుగును వారు వేసుకొని ఉన్నారు. కాబట్టి ప్రియమైన వాళ్ళరా గమనించండి, 15వ వచనంలో నేటి వరకు మోషే గ్రంథం వారు చదువునప్పుడల్లా ముసుగు వారి హృదయముల మీద ఉన్నది కనుక వారికి ఆ యొక్క వాక్యము గ్రహింపు కావడం లేదు, అర్థం కావడం లేదు. తమ ఇష్టమే నెరవేరవలనేటటువంటి ముసుగును వారు వేసుకొని ఉన్నారు. ఇంకో మాటలో చెప్పాలంటే తాము ఆశించిన దానిని, తాము కోరుకున్న దానిని వెదకవలెనని, పొందవలెనని ముసుగు ధరించుకున్న వారై ఉన్నారు.
గమనించాలి. తమ ఇష్టమునే నెరవేర్చుకొనవలననే ముసుగు, తాము ఆశించిన దాన్ని వెదకవలననేటటువంటి ముసుగు వారు ధరించుకున్న వారై ఉన్నారు. కాబట్టి ఈ రోజు వరకు మెస్సయ్యను గూర్చినటువంటి అవగాహన వారికి అర్థం కావడం లేదు. ఆ ముసుగు తొలగింపబడవలసి ఉన్నది. నయమాను గురించి కూడా మనం చూస్తాం. రాజుల 2వ గ్రంథం 5వ అధ్యాయంలో నయమాను చరిత్ర మనకు కనబడుతూ ఉంటుంది. ఆ యొక్క ఎలీషా గారు అతనికి నీవు నైలు నది ఆ యొక్క నదిలో మునిగి బాగుపడవలెనని తెలియచేసినప్పుడు ప్రియమైనటువంటి వాళ్ళరా గమనించండి, అతడు అంగీకరించలేదు, ఆ మాటను అతడు గైకొనలేదు. గమనించాలని నేను మీకు తెలియచేస్తూ ఉన్నాను. అందుకు నయమాను ఏం తెచ్చుకున్నాడంటే కోపం తెచ్చుకున్నాడు. యొర్దాను నదికి వెళ్ళి 7 మార్లు మునగమని ఆ యొక్క మరి దైవజనుడైనటువంటి ఎలీషా చెప్పినప్పుడు మనం 10, 11 వచ్చిన రాజుల 2వ గ్రంథం 5వ అధ్యాయం 10, 11, ఎలీషా నీవు యొర్దాను నదికి పోయి 7 మార్లు స్నానము చేయుము, నీ ఒళ్ళు మరలా బాగా నువ్వు శుద్ధుడు ఒకదని అతనితో చెప్పుటకు దూతను పంపెను. అందుకు నయమాను కోపము తెచ్చుకొని తిరిగిపోయిట్లనెను. అతను నా యొద్దకు వచ్చి నిలిచి తన దేవుడైన యెహోవా నామమును బట్టి తన చెయ్యి రోగముగా ఉన్న స్థలం మీద ఆడించి కుష్ఠరోగమును మాన్పునని నేను అనుకుంటిని. ఏమనుకున్నాను అంటే అతను నా దగ్గరకు వస్తాడు, నా రోగంగా ఉన్న చోటు మీద చేయి పెడతాడు, అల్లల్లాడిస్తాడు, యెహోవా నామమున బాగుపడి ఆజ్ఞాపిస్తాడని నేను అనుకున్నాను. కానీ అతడు వెళ్ళి మునగమంటున్నాడు, ఇలాంటి నదులు మా దేశంలో ఎన్నో ఉన్నాయి కదా అని కోపాన్ని తెచ్చుకున్నాడు. అంటే అర్థం ఏమిటంటే వారి నెత్తి మీద, వారి తల మీద ఒక ముసుగు ఉన్నది, తమ ఇష్టము నెరవేరాలనే ముసుగు, తమ ఆశించిన దానిని నెరవేర్చుకోవాలనే ముసుగు వారు ధరించుకున్న. నేటి క్రైస్తవులు కూడా ఈ ముసుగునే ధరించుకుని ఉన్నారు. కనుకనే సత్యము గ్రాహ్యం కావడం లేదు, దేవుని చిత్తం అర్థం కావడం లేదు, దేవుని యొక్క వాక్యం అర్థం కావడం లేదు. ప్రియమైన వాళ్ళు, యూదులకు దేవునికి మధ్య ఈ ముసుగు ఉన్నది. అందుచేతనే దేవుడు వారికి అర్థం కావడం లేదు, మెస్సయ్య వారికి అర్థం కావడం లేదు, సత్యం వారికి అర్థం కావడం లేదు. ఏముంది వారిలో అంటే అవిధేయత ఉన్నది, అహంకారం ఉన్నది, అంతా తమకే తెలుసు అనేటటువంటి ముసుగు ఉన్నది, అట్టి మనసు ఉన్నది. ఈ రోజుల్లో చాలామంది క్రైస్తవులు, క్రైస్తవ బోధకులు ఈ ముసుగును ధరించి అహంకారంతో, అవిధేయతతో, అంతా తమకే తెలుసు అనేటటువంటి మనస్సుతో ముసుగులో ఉన్నారు.
కాబట్టి పౌలు గారు అన్నాడు, మనము ఈ ముసుగు లేని ముఖముతో, ఈ ముసుగు లేని ముఖముతో, మొదటి మాట గమనించండి, మనమందరము ముసుగు లేని ముఖముతో. ఆ మాట 18వ వచనంలో మనమందరము ముసుగు లేని ముఖముతో, ముసుగు తొలగించుకోవాలి. నా ఇష్టమే నెరవేర్చబడాలనే ముసుగు, తాము ఆశించిన దాన్ని వెదికే ముసుగు, అది నెరవేరాలనే ముసుగు, నేను చెప్పినట్టే జరగాలనే ముసుగు దేవునికి మనకు అడ్డంగా ఉంది కనుక ఈ ముసుగును తీసివేయాలి. ఈ ముసుగును మనం తీసివేసుకోవాలి. అవిధేయత, అహంకారం, అంతా తమకే తెలుసు అనేటటువంటి ఆ యొక్క ముసుగు, ఆ మనసు మనం తీసివేసుకొని ముసుగు లేని ముఖముతో దేవునిని మనము లోకమునకు, దేవుని మహిమను మనము లోకమునకు అద్దము వలె ప్రతిఫలింపచేయుచు. అద్దము సూర్యుని యొక్క ఆ యొక్క సూర్యరశ్మిని ఎలాగూ లోకమునకు ప్రతిఫలింపచేస్తూ ఉందో అలాగే ఆ దేవకుమారుడైనటువంటి యేసుక్రీస్తును దేవుని పిల్లలమైన మనము లోకమునకు వెల్లడి పరచవలసిన వారమై ఉన్నాము. ప్రతి చోట నీ సాక్షిగా ప్రభువా నేనుండు నాట్లు, ప్రతి చోట నీ సాక్షిగా ప్రభువా నేనుండు నాట్లు, ఆత్మాభిషేకము నిమ్ము ఆత్మీయ రూపుండా. ఆ దేవుని యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింపచేయుచు మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభువగు దేవుని ఆత్మ చేత ఆ పోలికగానే, అంటే దైవ పోలికగానే మనము మార్చబడుచున్నాము. దేవునికి స్తుతి కలుగునుగాక. ఈ మార్చబడుటనే రూపాంతరము అంటారు. ఈ మార్చబడుటనే రూపాంతరము. రూపము ప్లస్ అంతరము ఈజిగోల్ రూపాంతరము. అంటే రూపాంతరములో అంతరంగ మార్పు ప్రధానమై ఉంటూ ఉన్నది. బహిరంగ శరీరము మార్పు పొందకపోవచ్చును, బహిరంగ శరీరము అదే ఆకారాన్ని కలిగి ఉండవచ్చు, కానీ అంతరంగ రూపము మార్చబడుచు ఉన్నది. అంతరంగ రూపము మార్చబడుచు ఉన్నది. రోమాపత్రిక 12 అధ్యాయము 2 వచనములో, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. మీ మనస్సు మారి నూతన మగుట వలన, మనస్సు నూతనం కావాలి. శరీరము ఈ యొక్క లోకములోనికి వచ్చిన తరువాత దేవుడిచ్చినటువంటి శరీర రూపము ఇక మరణించే వరకు ఇదే రూపం కలిగి ఉంటాం. కానీ మనసు మార్చబడవలసి ఉన్నది. మనసు మారి నూతన మగుట వలన రూపాంతరం అంటే రూపాంతరములో అంతరంగ మార్పు ప్రధానమై ఉంటూ ఉన్నది. అంతరంగ మార్పు ఇక్కడ రెండు విషయాలు చెప్పాడు. లోక మర్యాదను అనుసరింపక, రెండు ఉత్తమమును అనుకూలమునైన సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నప్పుడు ఏమవుతుందంటే, మరి లోక మర్యాదను విడిచిపెట్టి దేవుని చిత్తాన్ని చేసేటప్పుడు రూపము మార్చబడుతూ ఉంటుంది. అప్పుడు మనము రూపాంతరము చెందుతాము అనే మాట. కొరింథీయులకు రాసిన పత్రికలు 4 అధ్యాయము 16 వచనాన్ని మనం చూస్తే, 4 అధ్యాయము కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రికలో, కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రికలో 4 అధ్యాయం 16 వచనాన్ని మనం చూస్తే, కావున మేము అధైర్యపడము, మా బాహ్య పురుషుడు బలహీనమైపోతూ ఉన్నా, కృషించిపోతున్నా, ఆంతర్య పురుషుడు దినదినము నూతన పరచబడుచున్నాడు. ఆంతర్య పురుషుడు దినదినము నూతన పరచబడుచున్నాడు. కాబట్టి దేవుని పిల్లమైన మనము రూపాంతరము చెందవలసిన వారమై ఉన్నాం. మన మనస్సు మారి రూపాంతరము చెందాలి. బాహ్య పురుషుడు మార్పు కాదు, అంతరంగ పురుషుడు అంతే రూపాంతరము. రూపము ప్లస్ అంతరము, రూపాంతరం అంటే మన అంతర్య పురుషుడు దినదినము బలపరచబడవలసి ఉన్నది. దేవుని చిత్తమును బట్టి ఈరోజు చాలా విషయాలు చెప్పడానికి మనకు సమయం లేదు. ఒకటి, చీకటిలో నుండి వెలుగునకు రూపాంతరము, పాపములో నుండి పరిశుద్ధతకు రూపాంతరము, మహిమ నుండి అధిక మహిమకు రూపాంతరం, ఇలాగ చాలా విషయాలు మనకు ఉన్నవి. కానీ సమయాన్ని బట్టి ఒక్క మాట నేను తెలియచేసి ముగిస్తాను. చీకటిలో నుండి వెలుగునకు రూపాంతరము.
సిలువ వెలుగులోనికి మనము రూపాంతరము చెందవలసిన వారమై ఉన్నాం. చీకటి అనగా పాపము. ప్రియమైన వాళ్ళరా, ఆ పాపములో నుండి వెలుగులోనికి రూపాంతరము చెందవలసిన వారమై ఉన్నాం. ప్రియమైనటువంటి వాళ్ళ, చీకటిలో నుండి వెలుగునకు రూపాంతరము అనగా అర్థం ఏమిటి అంటే పాపాన్ని, ప్రియమైన వాళ్ళ, దేవునికి వ్యతిరేకముగా ఉండినటువంటి ప్రతి కార్యమును నిరాకరించే పనిని మనము విడిచిపెట్టుట, అదే రూపాంతరం అంటే. రూపాంతరం అంటే ఏమిటి? మన యొక్క మనసు మారడం అంటే ఏమిటి? మన మనసు క్రొత్తదిగా మార్చబడ్డం అంటే ఏమిటి అంటే పాపాన్ని, దేవుని యొక్క వాక్యానికి వ్యతిరేకంగా ఉన్న ప్రతి ఒక్క కార్యమును నిరాకరించడమే. దైవజనుడు దేవదాసయ్య గారు మనకు ఒక చక్కని కీర్తన రాశారు. 43వ కీర్తనను మన పుస్తకాల్లో మనం చూస్తే, చేరి జీవించుడి, చేరి జీవించుడి అంటూ పాపముల్ మానుడి, ఆ చెడ్డదారి వైపే చూడకుడి, పాపము పాప ఫలితమయున్న శాపము సాతాన్ అతని సైన్యము, చూపునకెంతో రమ్యములైన ఆపదలును ఆ పాప మార్గమున దాపరించియుండును కావున దాపున చేరిన అది నరకంబను కూపములోనికి నడుపునుగానా. పాపములు మానుడి, ఆ చెడ్డదారి వైపే చూడకండి. కాబట్టి రూపాంతరము అనగా చీకట్లో నుండి వెలుగులోనికి రూపాంతరము అంటే అర్థం ఏమిటి అంటే పాపాన్ని, దేవునికి వ్యతిరేకంగా ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి కార్యమును నిరాకరించుట. రెండో మాట ఏమిటి అంటే ఆయన మనకు ఏదైతే బోధిస్తున్నారో ఆయన మీతో చెప్పునది చేయుడి అని యోహాను సువార్త 2వ అధ్యాయం 5వ వచనంలో మాటను బట్టి దానిని మనము ఆచరణలో పెట్టడమే. ఆయన మనకు ఏది చెప్పారో, ఆయన మనకు ఏది చెప్పారో ఆ చెప్పినట్లు చేయడమే. 43వ కీర్తనలో మనం 2వ చరణం పాడాం. మొదటి చరణంలో మంచినే చేరుడి, దానినే అనుసరించి జీవించుడి, మంచి మార్గమున ఆటంకములు మాటి మాటికి వచ్చును గాని కించిత్తైనను మంచిని గూర్చి వంచన దారి అటంచు తలంపక, మంచి చెడ్డలను గుర్తింపగల మనసాక్షిని ఇమ్మని దేవుని ఎంచి ప్రార్థన చేయుచు స్తుతితో చేరి జీవించుడి, దేవాతి దేవుని చేరి జీవించుడి. చీకట్లో నుండి వెలుగులోనికి రూపాంతరము అంటే ఒకటి పాపాన్ని, దేవునికి వ్యతిరేకమైనటువంటి ప్రతి దానిని మనం నిరాకరించడం ఒకటైతే, ఆయన మనకి ఏదైతే బోధించారో ఆ మంచిని అనుసరించడమే రూపాంతరం చెందడం. దేవునికి సన్నిహితంగా ఉంటూ, దేవునికి సమీపంగా ఉంటూ, చేయరాని చెడుగులన్నీ మాని చేయవలసినటువంటి మంచి అంతటిని చేయడమే చేరి జీవించండి, చేరి జీవించండి. అందుకే ఆ భక్తుడు రాస్తా ఉన్నారు. అదే 43వ కీర్తనలో చివరి చరణంలో ఇలాగూ ఆయన మరి తెలియచేస్తూ ఉన్నారు. చేయనే చేయను తెలిసిన తప్పిదముల్, చేయనే చేయను, చేయను ఎవ్వరు చెప్పిన గాని, చేయను నైజము చెప్పిన గాని, చేసేదను తండ్రిని చిత్తము చొప్పున చేసేద తండ్రి, చేసేదను నీ చిత్తము చొప్పున, చేదుగా ఉన్నను చేసి తీరేదను. చీకట్లో నుండి వెలుగునకు రూపాంతరం అనగా ఒకటి దేవునికి వ్యతిరేకమైన ప్రతి కార్యమును పాపముని విడిచిపెట్టుట, రెండు దేవుడు చెప్పినట్లు చేయుట, మూడు దేవునికి సన్నిహితంగా ఉంటూ చేదుగా ఉన్న కష్టంగా ఉన్న దేవుని చిత్తాన్ని చేసుకుంటూ వెళ్ళుట. ప్రియమైన వాళ్ళరా గమనించండి, మనం ఆ వెలుగులో నడవాలి అంటే అక్కడ వాక్యంలో మనం చూసినప్పుడు ఈ మాటలు కనబడుతూ ఉన్నాయి. మొదటి పత్రిక యోహాను రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనంలో మనం చూస్తే, యోహాను రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనంలో, అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారం మనమును వెలుగులో నడిచిన యెడల మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము, అప్పుడు ఆయన కుమారుని యేసు రక్తం ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రులుగా చేయను. ఆయన వెలుగులో ఉన్న ప్రకారం మనం కూడా వెలుగులోనికి నడిస్తే చీకట్లో నుండి వెలుగులోనికి రూపాంతరం, చీకట్లో నుండి వెలుగులోనికి రూపాంతరం. ఆయన వెలుగులో ఉన్న ప్రకారం మనం కూడా వెలుగులో నడిస్తే, ఆయన వెలుగులో ఉన్న ప్రకారం మనం కూడా వెలుగులో నడిస్తే, ప్రియమైనటువంటి వాళ్ళరా, వెలుగులో నడవాలంటే మనకు వెలుగు కావాలి. ఆ వెలుగులోనికి నడిపించేది ఎవరంటే, ఆ పని ఎవరిది అంటే మన ప్రియమైనటువంటి దేవునిది. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయం 9వ వచనంలో మనకు తెలిసిన వాక్యం, మీరు చీకట్లో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను, ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని యొక్క గుణాతిశయములు అంటే వెలుగులోనికి తెచ్చే పని, వెలుగులోనికి పిలిచే పని, వెలుగులోనికి నడిపించే పని ఎవరిది అంటే మన యొక్క ప్రభు అయినటువంటి దేవునిది. కొలసీలకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయం ఈ మాటలు మనకు కనబడుతూ ఉన్నాయి. కొలసీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 13వ వచనం, ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారములోని విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసి, అంధకార సంబంధమైన అధికారములో విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసెను. ఆ కుమారుని యందు మనకు విమోచనమనగా మన పాపమునకు క్షమాపణ కలుగుచున్నది. దేవునికి స్తుతి కలుగునుగాక, దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి మన ప్రభు అయిన దేవుడే మనల్ని చీకటిలో నుండి, అంధకార సంబంధమైన అధికారములో నుండి వెలుగులోనికి నడిపించుచున్నారు. ఆయన వెలుగులో ఉన్న ప్రకారం మనం కూడా వెలుగులో నడిస్తే, అందుకే యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 6వ వచనంలో చూడండి, ఆయన వాక్యము ఎవడు గైకొనునో వానిలో దేవుని ప్రేమ నిజముగా పరిపూర్ణమాయెను. ఆయన యందు నిలిచి ఉన్న వాడనని చెప్పుకొనువాడు ఆయన ఎలాగు నడుచుకొనెనో అలాగే తాను నడుచుకొనబద్ధుడై ఉన్నాడు. మనం ఆయన యందున్నామని దీని వలన తెలుసుకొనుచున్నాం. ఆయన వెలుగున్న ప్రకారం మనం కూడా వెలుగులో ఎవరు అంటే ఆయన వాక్యము ఎవరైతే గైకుంటారో వాళ్ళు దేవుని ప్రేమ నిజంగా పరిపూర్ణమవుతూ ఉంది. ఆయన యందు నిలిచి ఉన్నాడని చెప్పుకునేవాడు ఆయన ఎలాగూ నడుచుకునో అలాగే తానును నడుచుకొనబద్ధుడై ఉన్నాడు. అలాగూ దేవునితో అన్యోన్య సహవాసములో మనం నడుచుకుంటాం. ఆయన వెలుగులో ఉన్న ప్రకారము మనము కూడా వెలుగులో నడిచిన ఎడలా అప్పుడు మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉంటాం. కాబట్టి చీకటిలో నుండి వెలుగులోనికి రూపాంతరం చెంది ఆయన వెలుగులో ఉన్న ప్రకారం మనం కూడా వెలుగులో నడుస్తూ ఉంటే అప్పుడు దేవునితో మనకు అన్యోన్య సహవాసము. అపోస్తలుల కార్యములు 2:42లో ప్రతి దినము వారు సహవాసమందు రొట్టె విరుచుటయందు మరి వారు ఎడతెగక ఉండిరి అనే మాటలు మనం చూస్తాం. ప్రియమైనటువంటి వాళ్ళరా గమనించండి. కాబట్టి ఈ సహవాసములో మనము అన్యోన్యమైన సహవాసం అంటే దేవునితో మనకు సహవాసం కావాలి. ఈ సహవాసంలో అన్యోన్యత, మహిమ నుండి అధిక మహిమను లోనికి, అద్దము వలె దేవుని మహిమను ప్రతిఫలింప చేయుట, ఇటువంటి అన్యోన్య సహవాసములోనికి మనం దేవునితో సహవాసం వేరు, దేవునితో అన్యోన్య సహవాసం వేరు. మహిమను పొందుట వేరు, అధిక మహిమను పొందుట వేరు. కాబట్టి చీకటిలో నుండి వెలుగులోనికి రూపాంతరము పొందినటువంటి మనము ఆయన వెలుగులో ఉన్న ప్రకారం మనం కూడా వెలుగులో నడిస్తే అప్పుడు మనం అన్యోన్యమైన సహవాసం గలవారమై ఉంటాం. అప్పుడు ఆయన కుమారుడైనటువంటి యేసు రక్తము ప్రతి పాపము నుండి మన పవిత్రులుగా చేస్తూ ఉంది. ఇటువంటి అన్యోన్య సహవాసం గలవారమై సాగిపోదాం. ప్రభువు మిమ్మల్ని దీవించునుగాక. రేపటి దినమందు ఈ మరికొన్ని రూపాంతరీకరణములను గూర్చి, ప్రభులోనికి మనం రూపాంతరం చెందవలసిన విషయములను గూర్చి ధ్యానం చేద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
ఆమేన్. తండ్రి మీకు వందనములు. ఈ మాటల బిడ్డల అంతరంగాల్లో ఫలింపు చేయి. యేసు క్రీస్తు నామములో వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందు నెరవేరును గాక. మా అనుదినాహారాన్ని మాకు దయచేయము. మళ్ళీ అపరాధములు చేసిన వారిని మేము క్షమించున్న ప్రకారం మా అపరాధాలను క్షమించుము. మమ్మను శోధనను తేకు ముక్కి నుండి తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. ప్రభుయేసు రక్తమునకు జయం, అపవాది క్రియలకు లయం. ప్రభుయేసు రక్తమునకు జయం, అపవాది క్రియలకు లయం. ప్రభుయేసు రక్తమునకు సంపూర్ణ విజయం, అపవాది క్రియలకు అనంతకాల నాశనం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. Amen, amen, amen. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, సహాయకుడుగా ఆత్మ తండ్రి అన్యోన్య సహవాసం కూడి వచ్చిన మనెల్లరకు ఆయన వెంబడించు వారందరికీ తోడై ఉండునుగాక. ఆమెన్. మరణాత.